చామంతి అమ్మవారి వేషం వేసుకొని స్టేజ్ మీద నాట్యం చేస్తూ ఉంటుంది. అయితే అప్పుడే జగదీష్ చాటుగా త్రిశూలాన్ని రమాదేవిని చంపటానికి విసిరి పడేస్తాడు. అది గమనించేసిన హర్ష రమ అంటూ రమకి అడ్డుగా వెళ్తాడు. ఆ త్రిశూలం కాస్త హర్షకి తగులుతుంది. ఇక అందరూ కూడా రక్తపు మడుగులో పడిపోయిన హర్షం చూసి ఏడుస్తూ ఉంటారు. హర్ష హర్ష నీకేమీ కాదు హర్ష, నేను కాపాడుకుంటాను అని రమాదేవి అంటుంటే, నాన్నని కాపాడుకుందాము, ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ననికి ఏమీ కాకూడదు అని ప్రేమ్ కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక చామంతి స్టేజ్ మీద అలాగే షాకింగ్గా త్రిశూలం పట్టుకొని చూస్తూ అయ్యగారు అంటూ త్రిశూలాన్ని స్టేజ్ పైనే వదిలేసి పరుగులు పెడుతూ హర్ష దగ్గరికి వస్తుంది. ఈ లోపలే జగదీష్ స్టేజ్ మీద చామంతి పట్టుకొని ఉన్న ఆ త్రిశూలాన్ని పట్టుకు వెళ్ళిపోతాడు. ఏమీ తెలియనట్లు అక్కడికి వచ్చి, ఏయ్ చామంతి, నువ్వే కదా మా బావని చంపాలని చూశావు, చూడు ఎలా రక్తపు మడుగులో పడిపోయి ఉన్నాడో అని జగదీష్ చామంతిని నిందిస్తూ ఉంటాడు. అయ్యో నేను కాదు, అయ్యగారి మీదికి త్రిశూలం విసిరివేసింది, నా త్రిశూలం అక్కడే ఉంది చూడండి అని స్టేజ్ మీద చూపిస్తూ ఉంటే అక్కడ త్రిశూలం ఉండదు. ఏయ్ నువ్వేనే మా మామయ్యని చంపాలని చూసావు, నిన్ను అస్సలు వదిలిపెట్టను అని రోజా తిడుతూ ఉంటే చామ్ని ఎందుకు నిందిస్తున్నారు, చామ్ ఎందుకు అలా చేస్తుందని ప్రేమ్ వాదిస్తూ ఉంటారు. ముందు డాడ్ని కాపాడుకోవాలి, హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదా అని అరుణ్ అంటాడు. అయ్యో నేనేమీ చేయలేదు, నేను విసరలేదు అని చామంతి ఎంత చెప్తున్నా కూడా రోజా రమాదేవి అస్సలు వినరు. ఏయ్ నిన్ను ఇప్పుడు కాదే నీ సంగతి చెప్తానే, నా హర్షనే చంపబోతావా అని రమాదేవి కూడా చామ్నే నిందిస్తూ ఉంటుంది. ఇక హాస్పిటల్కి తీసుకువెళ్ళగానే ట్రీట్మెంట్ మొదలు పెడతారు. డాక్టర్ బయటికి రావటంతో డాక్టర్ గారు ఆయనకి ఎలా ఉంది అని రమాదేవి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, సారీ అండి, హర్ష గారు ట్రీట్మెంట్కి అసలు స్పందించటం లేదు, ఒక రకంగా చెప్పాలంటే ఆయన కోమాలోకి వెళ్ళిపోయారు, ఆయన ప్రాణాలతో బయటపడడం కష్టమే అని డాక్టర్ చేతులెత్తేస్తాడు. దాంతో రమాదేవి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత చామంతి అయ్యగారికి ఎలా ఉందో ఏంటోనని అమ్మగారు అయ్యగారికి ఎలా ఉంది అని రమాదేవి దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటే, ఏయ్ చామంతి, నీ వల్లే ఈరోజు మా బావగారు అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, నిన్ను అస్సలు వదిలిపెట్టకూడదు ఏయ్ అంటూ జగదీష్ చామ్ చెంప పగలగొడుతూ ఉంటాడు. అయ్యో నేను త్రిశూలం విసరలేదు అని చామంతి ఎంత చెప్తున్నా కూడా జగదీష్ అసలు వినకుండా చెంప పగలగొట్టబోతూ ఉంటే అన్నయ్య ఆగు అంటూ రమాదేవి అరుస్తూ ఉంటుంది. అలా రమాదేవి జగదీష్ చామ్ని కొట్టకుండా అడ్డుకుంటూ ఉండటంతో చామ్ జగదీష్ ఇద్దరు రమాదేవి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. నువ్వు కాదు కొట్టాల్సింది నేను అని రమాదేవి చామంతి చెంప పగలగొడుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.